Hi అండి, welcome to Siri Chef. ఈరోజు మన స్పెషల్ రెసిపీ వచ్చేసి మీల్మేకర్ మసాలా కర్రీ అండి. చాలా చాలా రుచిగా ఉంటుంది. ఇది చపాతీలో కానీ, పుల్కాల్లో కానీ, పలావ్లో కానీ, బిర్యానీలోకైనా ఎందులోకైనా చాలా పర్ఫెక్ట్గా సెట్ అయిపోతుందండి. ఇప్పుడు తయారీ విధానాన్ని చూసేద్దాం. అలాగే మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ముందుగా ఒక మిక్సీ గిన్నె తీసుకుని అందులోకి 2 ఇంచుల దాల్చిన చెక్క, 2 ఇలాచి, 4 లవంగాలు, 2 ఇంచుల కొబ్బరి ముక్క, ఒక స్పూన్ వచ్చేసి జీలకర్ర, ఒక స్పూను గసగసాలు, ఒక స్పూన్ వచ్చేసి ధనియాలు, 4 జీడి పలుకులు, ఒక బిర్యానీ ఆకు వేసుకుని మిక్సీ పట్టేసుకోవాలి. ఇలా మిక్సీ పట్టుకున్న తర్వాత అందులోకి ఒక చిన్న టమాటా, 3 స్పూన్లు వచ్చేసి పెరుగును వేసుకుని ఇలా ఒకసారి మిక్సీ పట్టేసుకోవాలండి. ఇలా పట్టుకుని పక్కన పెట్టేసుకోవాలి. స్టవ్ మీద ఒక ప్యాన్ పెట్టుకుని అందులోకి 2 కప్పుల వాటర్ని యాడ్ చేసుకుని మంటని హై ఫ్లేమ్లో పెట్టుకోవాలండి. ఇలా వాటర్ అనేది రోలింగ్ బాయిలింగ్ అయిన తర్వాత ఒక కప్పు మిల్ మేకర్ని యాడ్ చేసుకోవాలండి. మిల్ మేకర్ అంటే సోయా చంక్స్. యాడ్ చేసుకున్న తర్వాత ఇలా కుక్ అయిన తర్వాత ఒక స్ట్రైనర్లోకి తీసేసుకోవాలండి. తీసేసుకున్న తర్వాత ఓవర్ కుక్ అవ్వకుండా మనం అందులోకి చల్లగా ఉండే వాటర్ని యాడ్ చేసేసుకుని వీటిని బాగా పిండి ఇలా ఒక బౌల్లోకి తీసేసుకోవాలి. స్టవ్ మీద మరొక ప్యాన్ పెట్టుకుని అందులోకి ఒక స్పూను ఆయిల్ని యాడ్ చేసుకుని ఒక స్పూను జీలకర్ర, 4 లవంగాలు, 2 ఇంచుల దాల్చిన చెక్క, ఒక ఇలాచీని యాడ్ చేసుకుని ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై అయిన తర్వాత ఇందులోకి ఒక కప్పు ఆనియన్స్ని యాడ్ చేసుకుని మరలా ఒకసారి వీటన్నింటిని ఇలా బాగా ఫ్రై చేసుకోవాలండి. ఇలా బాగా ఫ్రై అయిన తర్వాత ఇందులోకి 2 పచ్చిమిర్చి, అలాగే 2 రెమ్మల కరివేపాకును కూడా యాడ్ చేసుకుని మొత్తం అంతా కలిసేలాగా ఒకసారి బాగా ఫ్రై చేసేసుకోవాలండి. ఆనియన్స్ అనేది మనకి బాగా బ్రౌన్గా అవ్వాల్సిన పని లేదండి, జస్ట్ ఇలా ఫ్రై అయితే సరిపోతుంది. ఇలా ఫ్రై అయిన తర్వాత అందులోకి ఒక పావు స్పూన్ వచ్చేసి పసుపు, అలాగే ఒక అర స్పూన్ వచ్చేసి సాల్ట్, ఒక అర స్పూన్ వచ్చేసి కారాన్ని యాడ్ చేసుకుని ఒకసారి మిక్స్ చేసుకోవాలండి. ఇక్కడ క్లిప్ మిస్ అయింది. ఒక స్పూన్ వచ్చేసి అల్లం వెల్లిపాయ పేస్ట్ని కూడా యాడ్ చేసుకుని మిక్స్ చేసేసుకోవాలండి. అలాగే ముందుగా మనం పట్టుకున్న పేస్ట్ను కూడా యాడ్ చేసేసుకోవాలండి. యాడ్ చేసుకుని మొత్తం అంతా ఒకసారి బాగా మిక్స్ చేసేసుకోవాలి. ఇలా మిక్స్ చేసుకున్న తర్వాత ముందుగా మనం కుక్ చేసి పెట్టుకున్న మిల్ మేకర్ని ప్యాన్లోకి యాడ్ చేసేసుకుని ఈ మసాలా అంతా మిల్ మేకర్కి పట్టేలాగా ఒకసారి ఇలా బాగా మిక్స్ చేసేసుకోవాలండి నాలుగు వైపులా. ఇలా మిక్స్ చేసుకున్న తర్వాత ఇందులోకి ఒక కప్పు వాటర్ని యాడ్ చేసుకోవాలండి. యాడ్ చేసుకుని ఒకసారి బాగా కలుపుకోవాలి. గ్రేవీ కన్సిస్టెన్సీకి సరిపడా వాటర్ని యాడ్ చేసుకోవాలండి. బౌల్ మీద ప్లేట్ పెట్టేసుకుని ఒక 4-5 నిమిషాల పాటు సిమ్లో పెట్టేసుకోవాలి. ఇప్పుడు ఓపెన్ చేసి చూద్దాము. చూసారా, ఇలా మనకి లైట్గా ఆయిల్ అనేది పైకి తేలింది కదా. గ్రేవీ కన్సిస్టెన్సీ కూడా కరెక్ట్గా సరిపోయిందండి. మరి వాటర్ వాటర్గా ఉన్నా కూడా టేస్ట్ అనేది అంత బాగుండదు. ఇలా మనము ఇలా అయిపోయిన తర్వాత కొత్తిమీరతో గార్నిష్ చేసుకుంటే ఎంతో హెల్తీగా మనకి meal maker masala curry ready అయిపోయింది. ఇప్పుడు సర్వింగ్ బౌల్లోకి సర్వ్ చేసుకుందామండి.
ఒకసారి మీరందరూ కూడా ఈ మీల్మేకర్ మసాలా కర్రీని ట్రై చేయండి. ట్రై చేసి మీకు అందరికీ ఎలా కుదిరిందో నాకు కమెంట్స్ రూపంలో తెలియజేయండి. అలాగే వీడియో నచ్చితే కనుక లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి. పక్కనే ఉన్న బెల్ని యాక్టివేట్ చేసుకోండి. మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Bye friends, thank you for watching.